పుచ్చగింజల పచ్చడి. పుచ్చగింజల పచ్చడి అంటే మీకులో ఎంతమందికి తెలుసు? పల్లీల పచ్చడి తెలుసు, చింతకాయ పచ్చడి తెలుసు. ఇదేంటమ్మా ఈ పుచ్చగింజల పచ్చడి అనుకుంటున్నారా? మా సైడ్ అయితే చాలా ఫేమస్ అండి పుచ్చగింజల పచ్చడి, చింతకాయ పచ్చడి. ఈ రెండు ఆప్షన్ అనమాట. ఎప్పుడు ప్రతిసారి మాకు ఊరగాయల కంటే కూడా ఎక్కువ మేము ఎప్పటికప్పుడు ఈ పచ్చళ్ళే నూరుకుంటాము. పుచ్చగింజలు అంటే మనం సమ్మర్లో తినే ఎర్ర పుచ్చకాయలు కాదండి. మా సైడు ఈ గింజల కోసమే ప్రత్యేకంగా పంట వేసుకుంటాం అనమాట. అవి పుచ్చకాయలు తెల్లగుంటాయి, అందులో లోపల కండ కూడా తెల్లగా ఉంటుంది. గింజలు మాత్రమే తీసుకుంటాం అనమాట. కండ వాడేస్తాము, కాయలు వాడేసుకుంటాము. ఇవి మా ఆంధ్రాలో అది అంత లెక్కలు కూడా తెలియదు, మా ఒంగోలు ఏరియాలోనే తెలుసు అనమాట. మిగతా ఏరియాలలో పుచ్చగింజలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు నాకు తెలిసి. మా సైడ్ అయితే మాత్రం పుచ్చగింజల పచ్చడి చాలా ఫేమస్. కాకపోతే సేమ్ పల్లీల పచ్చళ్ళలాగే అనమాట. పల్లీల ప్లేస్లో మేము పుచ్చగింజలు యూజ్ చేసుకుంటాము. కానీ టేస్ట్ ఉంటుంది చూడండి, అసలు మామూలుగా ఉండదు. ముందే పుచ్చగింజల పచ్చడి, దానికి తోడు మంచిగా కట్టెల పొయ్యి మీద వేపుకొని రోట్లో వేసుకొని దంచుకుంటే ఆహా, ఇంకది ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి. వేడి వేడి అన్నంలో ఈ పుచ్చగింజల పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా, నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా సంగట్లోకి అయితే ఇంక ఇది చెప్పాల్సిన పనే లేదు. మీలో ఎంతమందికి ఈ పచ్చడి తెలుసో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని subscribe చేసుకోండి.